ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఏమన్నా ప్రతి ఉదయం దేవుని వాక్యాన్ని వింటూ దేవుని వాగ్దానాల చేత ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మూడో వచనంలో దేవుని వాక్యం నాకు సెలవిస్తున్నది. దావీదు కీర్తనగాడు ఇలాగ సెలవిస్తున్నాడు ఏంటంటే, నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. హల్లెలూయా. గమనించండి, మనుషులు మనల్ని నడిపించే విధానము పాపము వైపు నడిపించవచ్చు, లోకం వైపు నడిపించవచ్చు, చీకటి వైపు నడిపించవచ్చు, సమస్యల వైపు నడిపించవచ్చు, ఇబ్బందుల వైపు నడిపించవచ్చు. కానీ దేవుడు మనల్ని నడిపిస్తానంట. ఎలాగ నడిపిస్తాడో తెలుసా? నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. గమనించండి, if God leads, if దేవుడు నడిపిస్తే, దేవుడు మాట్లాడితే మంచిది మాట్లాడతాడు, నీతిది మాట్లాడతాడు, నీతిగా మాట్లాడతాడు. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నడిపించే ఆ యొక్క నడిపింపు నీతి మార్గంలో నడిపిస్తాడంట. ఒక వాక్యం ఉంది కదా కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చెప్పు నడవడక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని. గమనించండి, మనతో ఉన్న వారందరూ కూడా ఆ పాపం వైపు నడిపించేవారే, ఇంకా లోకం వైపు నడిపించేవారు, చీకటి వైపు నడిపించేవారు. ఇలాగన ఎంతోమంది మన చుట్టూ ఉంటారు మనల్ని నడిపించేవారు. కానీ దేవుడు మాత్రమే మనల్ని నీతి మార్గంలో నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీతో దేవుడు మాట్లాడుతున్నమాట, మిమ్మల్ని నడిపించాలనంటే మనుషుల్ని నమ్ముట వ్యర్థము, యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముట వ్యర్థమును, దేవుడిని ఆశ్రయించటం మేలు. ఇలాగ మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో మాటలు ఎన్నో మాటలు ఉంటాయి. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుల కన్నా కూడా నేను ఎంతో గొప్పవాడిని. మనుషులు నడిపించే నడిపింపు కన్నా ఆయన నడిపింపు చాలా గొప్పది. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, దేవుడు మనల్ని నీతి మార్గంలో నడిపిస్తాడంట. ఈ వాక్యాన్ని వింటున్న మీరు నీతి మార్గం నడిచేవారిగా ఉండాలి. నీతి మార్గంలో మనుషులు నడిపించలేరు, నీతి మార్గంలో నీ ఎదుటింటి వారు నడిపించలేరు, నీతి మార్గంలో నీ చుట్టూ ఉన్న నడిపించలేదు. వారు నిన్ను పాపం వైపు, చీకటి వైపు, ఇబ్బందుల వైపు, కష్టాల వైపు నడిపిస్తారు. కానీ దేవుడు నడిపిస్తే నీతి మార్గంలో దేవుడు ఖచ్చితంగా మనం నడిపించును గాక. ఈ వాక్యాన్ని విన్న మీరందరూ కూడా దేవుని ఆ మాట చేత ఆశీర్వదింపబడ్డారని, దీవించబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడ స్తోత్రం, సర్వాధికారి మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు తండ్రి నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం మమ్మల్ని నీతి మార్గంలో నడిపించే దేవుడు నీవు. తండ్రి మమ్మల్ని నడిపించండి యేసయ్య. మనుషులు ఒకవేళ మమ్మల్ని నడిపిస్తే లోకం వైపు, పాపం వైపు నడిపిస్తారేమో, కానీ నీవు మమ్మల్ని నడిపిస్తే నీతి మార్గంలో శాంతికరమైన జలముల యొద్దకు మమ్మల్ని నడిపించేవారుగా ఉన్నారు. అలాగే మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి, ఆదరించండి, నీ కృపాసనం నడిపించండి. ప్రతిదినం ఇలాగ ప్రతి ఉదయము నీ సన్నిధిలో కూడి నీ నామాన్ని మహింపరచడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రం. మమ్మలను, మా కుటుంబస్తులను, మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీవే మమ్మల్ని ముందుని నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.